ఆహా ఎంత అదృష్టవంతులు కుంభరాశి వారు. జూలై పదిహేనవ తేదీ తర్వాత వీరికి కలగబోయే అదృష్టాన్ని పుట్టించిన భగవంతుడు కూడా ఆపలేడు. జూలై పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఎటువంటి విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం వీరికి కలగబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు. ఈ రాశి వారిలో చాలా సున్నిత స్వభావాలు వీరు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరైతే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం అనేది తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ వీరు ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా వీరి జీవితంలో కనపడుతుందండి. ఈ కుంభరాశి వారి ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఈ రాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము కూడా ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయండి. ఈ కుంభరాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి కారణంగా అన్యాయానికి గురి అయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా వీరికి రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. భూములు విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం ఉంటుంది. శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వీరు పాల్గొంటూ ఉంటారు. అవసరానికి తగిన సహాయం వీరికి చేసేవారు కూడా ఉంటారు. ఆంజనేయ స్తోత్ర పారాయణం చేస్తే మంచిది. చక్కటి కార్యసిద్ధి ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా ఏర్పడతాయి. గొప్ప పనులను చేపడతారు. అనుకున్న పని నెరవేరుతుంది. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తే మేలు. స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు. వారాంతంలో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. శ్రీరామనామాన్ని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అంతా కూడా బాగుంటుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తూనే ఉంది. వీరి జీవితంలో వ్యాపారులు మిశ్రమ ఫలితాలను చూస్తారు. మొదటి రెండు వారాలు వీరికి సాధారణ వ్యాపారం ఉన్నా సరే మూడో వారం అంటే పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో చాలా మంచి ఆదాయం, మంచి రాబడి కూడా అధికంగానే ఉంటుంది. ఆదాయంలో ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ నెల కొత్త పెట్టుబడులకు మరియు వ్యాపార ఒప్పందాలకు అయితే మంచిది కాదనే చెప్పాలి. విద్యార్థులకు ముఖ్యంగా ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. వారు వారి యొక్క పరీక్షలు మరియు చదువుల్లో కూడా చాలా చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షలు రాసే వారికి అద్భుతమైన విజయం ఉంటుంది. ద్వితీయార్థంలో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి చాలా అనుకూలమైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉన్నప్పటికీ కూడా మీకు కావలసిన డబ్బు మీ సమయానికి మీ చేతికి అందుతుంది. మీకు పెట్టుబడులు కూడా మీకు మంచి రాబడిని కూడా కలిగిస్తాయండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి, క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. ఈ రాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో వీరు అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వము తేలికగా గుర్తిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారు వీరిని అధిగమించగలుగుతారు. ఈ రాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ కూడా వీరు మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచుగా చిక్కుకుంటుంటారు. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వ్యక్తికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా కలగదండి. కొత్తగా పరిచయమైన వారి మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా ఇబ్బందులు పడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే చందాను ఉంటారు. వీరి యొక్క ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తి తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు అసలు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా మనం చెప్పవచ్చు.
ఈ రాశివారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవరితోనూ పంచుకోరు. తమలోనే తాము కుళ్ళు కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం కారణంగా వీరికి విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మేలు. తగాదాలకు మధ్యవర్తిత్వానికి కూడా వీరి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరి చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల వ్యాధులు వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు కలిసి వస్తాయి. ఏ దిక్కు కూడా వీరికి దోషమైనది కాదు. కుబేర కుంకన కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టకము, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా చాలా నడుస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారు చాలా అందంగా ఉంటారు. కోమలమైనటువంటి మనస్సును వీరు కలిగి ఉంటారు. సున్నిత స్వభావులుగా ఉండడం చేత ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు తీసుకోలేని వారుగా ఊగిసలాడుతుంటారు. ఫలితంగా కొన్నిసార్లు వీరు సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. కుంభరాశికి చెందిన వారు అత్యంత కాముకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండేటట్లుగా వీరి యొక్క ప్రవర్తన ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు ఎదుటివారు తక్కువగానే ఉంటారని చెప్పాలి. కుంభరాశి వారు ప్రేమ ఊహల్లో తేలియాడతారు. అయితే వాటిని నిజం చేసుకోవడానికి చేసిన ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తారు. జాతకరీత్యా వీరు అత్యంత ఆకర్షణీయతను కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి తమ యొక్క హృదయంలో తాము ప్రేమికులకు చోటిస్తే అది పదిలంగా ఉంటుంది. అయితే అలా అలాగని అది హద్దులు దాటి విపరీతానికి దారితీయదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.